పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని ప్రజల సమస్యలు తెలిసిన వాడిగా ఈ ప్రాంత ప్రజలంతా BRS పార్టీ ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలిచిన తనను గెలిపించాలని ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ కోరారు. గోదావరిఖని చౌరస్తాలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కొప్పుల మాట్లాడుతూ, ఈ పార్లమెంటు ఎన్నికలు రాజకీయాలు తెలియని కార్పొరేట్ వ్యక్తికి, ప్రజల సమస్యలు తెలిసిన సామాన్యుడికి మధ్య జరుగుతున్న ఎన్నికలని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో నిలిచిన వ్యక్తి ఎన్నడూ ప్రజల మధ్యకు వచ్చిన వ్యక్తి కాదని, ప్రజల గురించి పట్టించుకున్న వాడు కాదని అన్నారు. రామగుండం ప్రాంత ప్రజల కష్టాలు తెలిసిన వాడిగా, ఇక్కడి కార్మికుల ఇబ్బందులు గుర్తెరిగిన వాడికి పార్లమెంటు ఎన్నికల బరిలో నిలుస్తున్న తనను ఆదరించాలని, ఆశీర్వదించాలని వేడుకున్నారు. అలాగే రామగుండం ప్రాంతంలో పొల్యూషన్ బాగా పెరిగిపోయిందని, దాన్ని ఆయా కంపెనీలతో మాట్లాడి చర్యలు చేపట్టవలసిన అవసరం ఉందన్నారు. కార్మికులకు ఎన్నో ఏళ్లుగా పెండింగ్ లో ఉంటూ వస్తున్న ఇన్కమ్ ట్యాక్స్ రద్దు, సొంతింటి కల నెరవేర్చవలసి ఉందని, పార్లమెంటు ఎన్నికల్లో మీరంతా తనను ఆదరించి గెలిపిస్తే ఆ సమస్యల పరిష్కారం దిశగా కృషి చేస్తానని తెలిపారు.
ఎప్పుడు కూడా స్థానికంగా ఉండేటువంటి, అంటే పేరుకే స్థానికులు అయినప్పటికీ కూడా స్థానికంగా ఉండి ప్రజలకు ఎప్పటికప్పుడు నిత్య సేవలు అందించినటువంటి పార్లమెంటు మెంబర్ కూడా ఇదివరకు ఈ ప్రాంతం నుంచి ఎన్నిక కాకపోవడం కూడా మనకు దాదాపు ఒక 30-40 సంవత్సరాల చరిత్ర ఉంది. మొదటిసారిగా ఒక సింగరేణి కార్మికుడిగా అనేక సంవత్సరాలు ఉద్యోగం చేసి ఈ గోదావరిఖని పట్టణంలోనే పుట్టి పెరిగి చదువుకొని అనేక విషయాలపైన కూడా అవగాహన ఉండి ఆనాడు ఉన్నటువంటి కమ్యూనిస్టు ఉద్యమంలో కావచ్చు, మొన్న జరిగినటువంటి టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కావచ్చు, నిరాటంకంగా పాల్గొన్నటువంటి సందర్భాలలో కార్మికుల హక్కుల కోసం జరిగినటువంటి అనేక సంఘటనలు కావచ్చు, ప్రత్యక్షంగా సంబంధం ఉన్నటువంటి ఒక వ్యక్తిగా నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడం ఏదైతే ఉందో, మొట్టమొదటిసారి ఈ ప్రాంతం యొక్క నివాసి, తర్వాత ఇదంతా కూడా కార్మిక క్షేత్రం, సింగరేణి బొగ్గు గనులు కావచ్చు, ఎన్టీపీసీ కర్మాగారం కావచ్చు, ఎఫ్సిఐ కావచ్చు, రామగుండం కావచ్చు, అనేక సిమెంట్ కంపెనీలు కావచ్చు, ఇక్కడ ఎంతో వేలాది మంది కార్మికులు పనిచేసేటువంటి క్షేత్రం నుండి ఒక కార్మికునిగా, కార్మిక నాయకునిగా అనుభవం ఉన్నటువంటి నాకు ఒక అవకాశం ఇవ్వడం అనేటువంటిది మొదటిసారి అని నేను భావిస్తున్నాను. ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం కూడా పాటుపడే అవకాశం ఉంటుంది.
ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. సింగరేణి కార్మికులకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా ఎన్టీపీసీ కావచ్చు, ఎఫ్సిఐ కావచ్చు, మరి అనేక రకాల సమస్యలు ఉన్నాయి. వీటన్నిటిని పైన కూడా ఒక దృష్టి సాధించే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా నేను ఒక నెల రోజుల నుంచి ఈ ప్రాంతంలో పర్యటిస్తూ ఉన్నాను. తీవ్రమైనటువంటి పొల్యూషన్ కనబడతా ఉంటుంది. మరి అది డస్ట్ పొల్యూషనే కావచ్చు, తర్వాత ఓపెన్ కాస్ట్ మైన్ల నుంచి వచ్చేటువంటి గ్యాస్ కావచ్చు. మరి ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలకు అది నిజంగా కూడా ప్రాణాంతకంగా ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. దీని పట్ల కూడా ప్రజలకు ఒక రక్షణ కల్పించే విధంగా, పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా ఏ కంపెనీలు అయితే ఇక్కడ ప్రొడక్షన్ తీస్తున్నాయో మరి ఆ కంపెనీల ద్వారా వచ్చేటువంటి పొల్యూషన్ కంట్రోల్ చేసే విధంగా మరి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ద్వారా అనేక చట్టాలు ఉన్నాయి. వాటిని అమలు పరిపించి ఈ ప్రాంతంలో నివసించేటువంటి కార్మికులకు, ప్రజలకు, వారి కుటుంబాలందరికీ కూడా ఓ మంచి పర్యావరణాన్ని అందించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిన్ననో మొన్ననో వారి అభ్యర్థిత్వం కూడా ఖరారైంది, వంశీ కృష్ణ. మరి ప్రాంతానికి ఇక్కడున్న సమస్యలకు, ఇక్కడున్న విషయాలకు సంబంధించినటువంటి వ్యక్తి కాదు, ఆయన ఒక కార్పొరేట్ వ్యవస్థకు అధిపతి. మరి ఇలా వాళ్ళు మరి దేశంలోనే అత్యంత సంపన్నవంతమైనటువంటి కుటుంబం. ఏదో ఒక ప్రైవేట్ సంస్థ సర్వే చేస్తే అత్యంత సంపన్న కుటుంబాలలో వివేక్ గారు 9వ వ్యక్తిగా వాళ్ళు గుర్తించినారు. అంటే అంత ఆస్తులు, పాస్తులు, పరిశ్రమలు, వేల కోట్లకు సంబంధించినటువంటి అధిపతులు ఇక్కడికి వచ్చి ఎన్నికల సందర్భంలో ఎంతో కొంత ఖర్చు పెట్టి మరి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ఆస్తుల కోసం, వాళ్ళ కంపెనీల పరిరక్షణ కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం పనిచేస్తారే తప్ప ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల సమస్యలు కావచ్చు, ప్రాంత సమస్యలు కావచ్చు, ఒక చిన్న కార్యకర్తనో నాయకుడో లేకపోతే ఒక ప్రాంతంలో ఆపద వస్తనో దాని మీద వాళ్ళకు ఆరాటం ఉంటుందా అంటే ఎట్టి పరిస్థితిలో ఉండదని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
ఈ విలేకరుల సమావేశంలో రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీఆర్ఎస్ కార్పొరేటర్లు, నాయకులు పెంట రాజేష్, కవిత సరోజిని, బాది అంజలి, సతీష్, పేటి స్వామి, మెతుకు దేవరాజు, తోడేటి శంకర్ గౌడ్, మురళీధర్రావు, బొడ్డు రవీందర్, అచ్చి వేణు, మారుతి, పిల్లి రమేష్, చెలకలపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.